అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశివారు ఈరోజు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నిర్ణయాలే భవిష్యత్తులో కలిసి వస్తాయి. ఉద్యోగాలలో బాధ్యతలు, చేపట్టిన పనులలో నిదానంగా ముందుకు సాగడం, వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించక తప్పదు. సోదరులతో స్థిరస్తి వివాదాలు కొంత చికాకు పరుస్తాయి. ఉద్యోగాలలో మరిన్ని చికాకులు. ఆర్థిక వ్యవహారాలలో ఆశించిన రీతిగా ఉండవు. పిల్లల పట్ల ఎక్కువ పట్టుదలతో ఉండటం అంత మంచిది కాదు. ఆహారంలో భారీ ఆహారాలు తీసుకోవడం హానికరం. మిత్రులతో అకారణంగా విభేదాలు కలుగుతాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఉంటాయి. మీ జీవిత భాగస్వామి నుండి కూడా గౌరవాన్ని పొందుతారు. స్థిరస్తి కొనుగోలు ప్రయత్నాలలో ఆటంకాలు తొలగుతాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యమైన పనులు వ్యయప్రయాసలతో కానీ పూర్తి కావు. బంధు మిత్రులతో కలుస్తారు. దైవానుగ్రహంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. మీ సోదరుడు లేదా సోదరితో ఏదైనా వాదన కారణంగా మీరు ఆందోళన చెందుతారు. ఈ రాశి వారికి ఈరోజు గొప్ప రోజు కానుంది. మీరు చిన్న విషయాలపై మీ కోపాన్ని కోల్పోవచ్చు. ఏదైనా పని చాలా కాలంగా పెండింగ్లో ఉంటే అది పూర్తి చేయవచ్చు. పని సంబంధిత అవకాశాలు మరియు పురోగతి కారణంగా మీ విశ్వాసం పెరుగుతుంది. ఎందుకంటే ఇది భవిష్యత్తులో మీకు ఉపయోగకరంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులపై ఒత్తిడి చేయకండి, లేకుంటే మీ ఇంట్లో వాతావరణం చాలా ఒత్తిడిగా మారవచ్చు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీ మనసులోని విషయాన్ని పంచుకోవచ్చు. మీరు ఇంతకుముందు వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టినట్లయితే మీరు దాని నుండి మంచి లాభాలను పొందుతారు. ఈరోజు వ్యాపారంలో గొప్ప ఒప్పందానికి ఆశ ఉంది. ప్రయాణాల్లో కొందరు కలత చెందుతారు. తలెత్తితే మీరు మౌనంగా ఉండాలి. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మునపటి కంటే మెరుగ్గా ఉంటుంది. ప్రేమ జీవితం పట్ల ఆశావాదం మంచి శక్తి మరియు ఉత్సాహంతో నిండి ఉంటుంది. మీ ఆగిపోయిన పనులు మొదలవుతాయి. ఉద్యోగంలో కొనసాగుతున్న ఒత్తిడి కారణంగా స్థలం మారడం సముచితం. ప్రేమ సంబంధాలు లోతుగా మారవచ్చు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఏడు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నారింజ రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.